ఏపీ ముఖ్యమంత్రి అతనే తేల్చేసిన అధికారిక లెక్కలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు మాత్రం ప్రతి ఒక్కరికి ఆసక్తికరంగా మారాయి. ఇక ఈ ఎన్నికల్లో గెలిచేదెవరు, అధికార పీఠాన్ని దక్కించుకునేది ఎవరన్న ప్రశ్న ప్రతి ఒక్కరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలపైన ఏపీలో మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. ఇక ఏపీలో గెలిచేది వైసీపీనేనని అంటున్నారు. ఎవరు అంటే ఏపీలో ఎన్నికల ఫలితాలపైన B R S working president Sircilla M L A K T R ఇటీవల కాలంలో అనేక సార్లు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికలపై మాట్లాడిన మాజీ మంత్రి కేటీఆర్ వచ్చే నెలలో వెలువడే ఫలితాలపై జోస్యం చెప్పారు. ఏపీలో మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తుందని ఆయన మీడియా చిట్చాట్లో అయితే వెల్లడించారు. అందుకు గల కారణం కూడా వివరించారు ఆయన. వైసీపీ విజయానికి బాటలు వేసింది ఇదే. ఏపీలో వైసీపీ అధికారంలోకి రావడం వెనుక బలమైన కారణం ఉందని కేటీఆర్ పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలే వైసీపీ విజయానికి బాటలు వేశాయని ఆయన తెలిపారు. ఇక ఇటు తెలంగాణలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలపై ఆయన మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పక్కాగా ఏడు సీట్లు వస్తాయని తెలిపారు. అలాగే తెలంగాణలో బీఆర్ఎస్కి ఏడు స్థానాలు వస్తాయని కూడా ఆయన అయితే వ్యాఖ్యానించారు. దీనికి కేసీఆర్ ప్రచారానికి రంగంలోకి దిగడం ప్రధాన కారణం అని పేర్కొన్నారు. రాష్ట్రంలో కేసీఆర్ చరిష్మా ఇంకా అలాగే ఉందని, అది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఏడు సీట్లు తెస్తుందని కేటీఆర్ పేర్కొన్నారు. అలాగే తాను ప్రత్యేకంగా తెలంగాణ ఉన్న పదిహేడు స్థానాలపై సర్వే చేయించారని తెలిపిన ఆయన అందులో ఏడు పక్కాగా బీఆర్ఎస్ అయితే గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.